Hi friends, welcome to my channel Prameela's Vlogs. Velvet lotus, ఇందులో అమ్మవారిని పెట్టుకోవచ్చు, కలసం పెట్టుకోవచ్చు, లేదంటే ఫ్లవర్స్ అవి వేసి డెకరేటివ్ పీస్ కింద అయినా పెట్టుకోవచ్చు. పెటల్స్ ప్రాపర్గా అయితే బెండ్ అవ్వట్లేదు. ఇవి ఎలిఫెంట్ షేప్లో ఉన్న స్టూల్స్, ఇవైతే చాలా బాగున్నాయి. అమ్మవారికి టూ సైడ్స్లో ఇవి పెట్టి దీనిపైన అరటి చెట్లు కానీ దీపాలు కానీ పెట్టి డెకరేట్ చేసుకోవచ్చు. అమ్మవారిని పెట్టడానికి ఆసనం పైనంతా మీనాకారి వర్క్తో వచ్చింది. అందులోనే ఇది చిన్న సైజ్ గోల్డ్ కోటింగ్తో వచ్చింది. గోల్డ్ కోటింగ్ అయితే కొన్ని రోజుల తర్వాత పోతుంది. వాటికన్నా చిన్న సైజులు ఈ రెండు. అమ్మవారిని అలంకరించడం కోసం తోమాల పైనంతా వెల్వెట్తో కిందన సిల్క్తో వస్తుంది. పైనంతా డిజైన్ వచ్చింది. ఇది అరటి చెట్టు, కింద బేస్ వుడ్తో వస్తుంది. ఆకులు పెట్టిన దగ్గర ఏబిసిడి అని ఉంటుంది. ఆకుల మీద కూడా లెటర్స్ ఉన్నాయి, కరెక్ట్గా అక్కడే పెట్టాలి. అరటి గెల కూడా ఇచ్చారు. అమ్మవారికి టూ సైడ్స్లో ఇవి పెట్టుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.